హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము బాగున్నామండి. ఇవాళ చేయి నేను చేయబోయే రెసిపీ పెసలు పెసలు బియ్యం నూకండి. ఇగో ఇలా ఉంటుందండి. దీని తత్మాను పెసరపప్పు చూపిస్తాను అనుకుంటున్నారా? ఇది పెసలు బియ్యం కలిపి ఆడించింది. అమ్ముతారండి, లేకపోతే మనం ఆడించుకోవచ్చు మిల్లులో. ఒక ఒక గ్లాసు పెసలు వేసుకుంటే రెండు గ్లాసులు బియ్యం శుభ్రం కడిగేసుకుని పెసలు విడిగా కడుక్కొని బియ్యం విడిగా కడుక్కుని, పెసలు మాత్రం రెండు మూడు రోజులు బాగా ఎండాలండి. బియ్యం కూడా ఎండాలి. వాటి రెండు మనం మిల్లు ఆడుకుంటే జల్లించేసుకుంటే ఇలా వస్తుంది. లేకపోతే షాపుల్లో కూడా అమ్ముతారు. దీనికి ఉల్లిపాయలు అవి వేసుకో, పచ్చిమిరపకాయలు వేయమండి. అల్లం ఎక్కువ వేసుకోవాలండి. అల్లం రెండు ఇంచీలు, మినపప్పు మూడు స్పూన్లు, మినపప్పు ఎక్కువ వేసుకోవాలి. జీలకర్ర కూడా ఎక్కువ వేసుకోవాలి, రెండు స్పూన్లు. ఎండుమిర్చితోనే కారం అండి. ఎండుమిర్చి, అల్లం ఘాటు, కారం ఘాటు, కరివేపాకు, ఇంతే అండి. నేను ఈ గ్లాస్తో గ్లాసున్నర తీసుకున్నాను. స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకోవాలి. నూనె ఆ నూనె చేస్తున్నాను. ఒకటి రెండు స్పూన్లు సరిపోద్ది. ఫస్ట్ మినపప్పు వేసింది కదా, జీలకర్ర, అల్లం, ఎండు ఎండుమిర్చి మీ కారం తగ్గట్టుగా తీసుకోండి. నేను ఆరు తీసుకున్నాను. ఇలా గిల్లుకుని వేసుకోవాలి. ఉపవాసం అది ఉన్నప్పుడు అండి తింటే నోటికి కమ్మగా ఉంటుంది, ఘాటు ఘాటుగా ఉండి చక్కగా తినబుద్ధి వేస్తుంది. ఉల్లిపాయలు తిన్నప్పుడు వారాల పూట అది వేసుకుంటే బాగుంటుంది. అల్లం వేస్తే స్మెల్ బాగా వస్తుంది. గ్లాసున్నర నూక కదండి, మూడు గ్లాసులు నీళ్ళు వేసుకోవాలి. రెండు, మూడు. చూడండి పోపు ఎంత బాగా దిగింది పైకి. ఒక స్పూన్ వేస్తున్నాను. చూడండి నూక ఇలా వేసుకుని కలుపు. నూక వండలు కట్టలేదండి, వండలు కట్టదండి, ఎందుకంటే వరినూక ఉంది కదా. కొంచెం మగ్గాలి.
కొంచెం నెయ్యి వేసుకుందాం. అయిపోయిందండి. మూత పెడితే నెమ్మదిగా మగ్గుతుంది. రెడీ. పెసలు బియ్యం నూక మరో ఉప్మా రెడీ. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఒక లైక్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.